ఫ్రెండ్స్, మీకు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ చెప్తాను చూడండి. మీరు రివ్యూలు చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు. మీకు ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఓన్లీ రివ్యూలు చేయాలి. సో ఇంటర్నెట్లో ప్లేసెస్ ఉంటాయి కదా, బిజినెస్ ప్లేసెస్, కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, బిజినెస్ ప్లేసెస్ ఉంటాయి. వాటి రివ్యూలు చూస్తూ, అలాగే వీడియోస్ చూస్తూ, కొన్ని వీడియోస్ చూస్తూ ఆ రివ్యూని చూసి అనలైజ్ చేయడమే మీ జాబ్ అన్నమాట. కంపెనీ ఏమనుకున్నారు? సిటిఎస్. ఫేక్ కాదు, కావాలంటే జెన్యూన్ 100%. సో సిటిఎస్ తెలుసు కదా, Cognizant, 5th biggest IT company అది ఇండియాలో. సో దీని క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ డిగ్రీ. వెన్యూ నేను ఇస్తాను, లొకేషన్ అడ్రస్ నేను ఇస్తాను. సిటిఎస్ అడ్రస్ Hyderabad లొకేషన్లో. వెన్యూ వచ్చి మీకు CTS office, GAR Infobahn, Tower 5, Kokapet, Hyderabad. ఓకేనా? జెన్యునా కాదా? సో ఈ లొకేషన్ వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఓకే, జస్ట్ మీ రివ్యూలోనే పని, రివ్యూలు అనేది చేయడమే పని, ఇంకేం లేదు ఇక్కడ. ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. దానికి 30,000 శాలరీ ఇస్తున్నారు. ఓకే, నేను Link డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎక్కడ అటెండ్ అవ్వాలో మీకు ఆ లొకేషన్ అడ్రస్ కూడా పంపిస్తాను, యూటిలైజ్ చేసుకోండి. ఎటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ అవసరం, ఓన్లీ రివ్యూస్ మాత్రం అనలైజ్ చేయడం.